వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులందరూ కాడొదిలేసి పారిపోతుంటే మాజీ ఎమ్మెల్యే క్యాండిడేట్లు, మాజీ జిల్లా పరిషత్ క్యాండిడేట్లు, మాజీ మండల పరిషత్ క్యాండిడేట్లు భయంతోనో అవతల వాళ్ళ పట్ల భక్తితోనో డబ్బుతో లొంగుతున్నారా, లేకపోతే వీళ్ళ భయానికి బెదురుతున్నారా? వదిలి పారిపోతున్నటువంటి దశలో జగన్ పదే పదే నిలబడి మీ వెనకాల నేనున్నాను కలబడి స్థితుల్లో ఇప్పుడు ధైర్యం వచ్చిందనుకుంటా. అందుకే మండల ప్రజా పరిషత్తులు, జిల్లా ప్రజా పరిషత్తులలో దెబ్బ కొట్టడానికి వేసినటువంటి తెలుగుదేశం ఎత్తులకి స్థానికంగా తిరగబడ్డటువంటి నాయకులు, బలంగా ప్రతిఘటించినటువంటి నాయకులు పార్టీని కాపాడుకుని వచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో జరిగినటువంటి ఎన్నికల్లో వీళ్ళు నిలబడ్డటువంటి చోట్ల, కలబడి నిలబడ్డటువంటి చోట్ల విజయం సాధ్యమైంది. టోటల్గా జరిగినటువంటి ఎన్నికల్లో ముప్పై చోట్ల వైఎస్ఆర్సీపీ పదవులు గెలుచుకుంటే టీడీపీ పదకొండు చోట్ల గెలుచుకుంది, జనసేన కాకినాడ రూరల్ గెలుచుకుంది. ఈ గొడవల మధ్యన పది చోట్ల ఎన్నికలు వాయిదా పడ్డాయి.